రేషన్ కార్డు లేని రైతులకు రుణమాఫీ చేసేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. ఇప్పటికే వ్యవసాయ శాఖ అధికారులు లిస్టు రెడీ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 4 లక్షల కుటుంబాలకు రుణమాఫీ కాలేదని తెలుస్తోంది. ఆధార్, బ్యాంక్ అకౌంట్లను అధికారులు సరిచేశారు. అర్హుల జాబితాను వ్యవసాయ శాఖ ప్రభుత్వానికి పంపింది. ఇక ప్రభుత్వం నుంచి పర్మిషన్ రాగానే రైతుల ఖాతాల్లో రుణమాఫీ డబ్బులు జమ కానున్నాయి. డీటెయిల్స్ యాదగిరి అందిస్తారు. యాదగిరి, రేషన్ కార్డు లేని రైతులకు రుణమాఫీ చేసేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తున్నట్టు తెలుస్తోంది. అప్డేట్స్ ఏంటి?
ఏదైతే ఈ 2 లక్షల రుణమాఫీ ఉందో దీనికి సంబంధించి ప్రభుత్వం ఏదైతే కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత దీనికి సంబంధించి ఆగస్టు 15 అనేది డెడ్ లైన్ పెట్టుకున్నారు. సో ఈ డెడ్ లైన్ ప్రకారం ఆగస్టు 15 నాటికి 2 లక్షల వరకు ప్రభుత్వం రుణమాఫీ చేసింది. 3 విడతల్లో 1,00,000 రూపాయలు, 1.5 లక్షలు, తర్వాత 2 లక్షల లోపు ఉన్న రైతులందరికీ కూడా రుణమాఫీ చేసింది. అయితే ఇందులో మొత్తం ఇప్పటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా 22,22,000 మంది రైతులకు 18,000 కోట్ల రూపాయలను ప్రభుత్వం వాళ్ళ అకౌంట్లో వేసింది. అయితే ఇందులో వివిధ కారణాల కారణంగా కొంతమంది రైతులకు వాళ్ళ అకౌంట్లో పడలేవు, డబ్బులన్నీ కూడా మళ్ళీ ప్రభుత్వానికి తిరిగి వచ్చాయి. ఇక వీటితో పాటు రేషన్ కార్డులు ఫస్ట్ ప్రియారిటీ ఇచ్చింది. రేషన్ కార్డులు ఉన్న వాళ్లకు ముందుగా ప్రభుత్వం ప్రియారిటీ ఇచ్చింది. ఇక తర్వాత రేషన్ కార్డులు లేని వాళ్లకు నిజమైనటువంటి అర్హులు ఎవరైతే ఉంటారో వాళ్లకు ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. అందులో భాగంగానే రేషన్ కార్డు లేళ్ళకు సంబంధించి కూడా ఈ 2 లక్షల రుణమాఫీకి సంబంధించి ఈ రేషన్ కార్డు లేని వాళ్ళకి సంబంధించినటువంటి లెక్కను కూడా తీసింది. ఇప్పటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నదాని ప్రకారం దాదాపుగా 4 లక్షలకు పైగా రేషన్ కార్డు లేని రైతులు రుణాలు తీసుకున్నట్లు ప్రభుత్వం గుర్తించింది. దానికి సంబంధించినటువంటి వివరాలను కూడా అధికారులు సేకరించారు. ఇక ఆధార్ కార్డు బ్యాంకులో ఉన్నటువంటి పేర్లకు రైతులకు సంబంధించినటువంటి పేర్లు ఈ మ్యాచింగ్ కాక దాదాపు 1,20,000 వరకు అకౌంట్లకు కొంత ఇబ్బంది అయింది. వాళ్ళ అకౌంట్లో కూడా డబ్బులు పడలేదు. సో 1,20,000కు సంబంధించినటువంటి ఆధార్లో ఏదైతే పేర్లు తప్పులు ఉన్నాయో దానికి సంబంధించినటువంటి తప్పులను కూడా అధికారులు సవరించారు. అంటే ఓవరాల్గా ఇక లేటెస్ట్గా మళ్ళీ దాదాపు 5 లక్షలకు పైగా రైతులకు రుణమాఫీ చేసేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. దానికి సంబంధించినటువంటి వివరాలన్నీ కూడా ప్రభుత్వం సేకరించింది. ఇక ఈ పూర్తి స్థాయిలో ఈ లెక్కను తీసిన తర్వాత ఏ ఏ జిల్లాలో ఎంతమంది ఉన్నారు, ఇప్పుడు 4 లక్షల వరకు ఏదైతే రేషన్ కార్డు లేని వాళ్ళు ఉన్నారని చెప్పేసి ప్రభుత్వం లెక్క తీసిందో దానికి సంబంధించి ఏ ఏ జిల్లాలో ఎంతమంది ఉన్నారో, అందులో ఎంతమంది అర్హులు, సో 2 లక్షల లోపు తీసుకున్న వాళ్ళు ఎంతమంది, లక్ష లోపు ఉన్న వాళ్ళు ఎంతమంది, ఇక 2 లక్షలకు పైగా ఉన్న వాళ్ళు ఎంతమంది. సో ఇది ఒక లెక్క అయితే ఇక ఇప్పటి వరకు చెప్పుకున్నట్లు మనకు 2 లక్షల లోపు ఇప్పటి వరకు ప్రభుత్వం రుణమాఫీ చేసింది. ఇందులో ఈ ఆధార్లో తప్పులు ఉన్నటువంటి దాంట్లో 1,20,000 మందిని గుర్తించారు కాబట్టి వాళ్ళకు కూడా ప్రభుత్వం వాళ్ళందరినీ కూడా త్వరలోనే ఈ 4 లక్షల రేషన్ కార్డు లేని 4 లక్షల మంది రైతులతో పాటు ఇక ఈ తప్పులకు ఏదైతే సవరించారో దానికి సంబంధించి 1,20,000 అంటే 5 లక్షలకు పైగా రైతుల ఖాతాలో ఈ రుణమాఫీ చేసేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. ఇక దీనికి సంబంధించినటువంటి పూర్తి లెక్కలు ఫైనాన్స్ శాఖకు అప్పగించిన తర్వాత త్వరలోనే ఈ 5 లక్షలకు పైగా మంది రైతులకు 2 లక్షల లోపు రుణాలను మాఫీ చేసేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. అయితే దీనికి సంబంధించి దాదాపు 5,000 కోట్లకు పైగా అవుతుందని చెప్పేసి అంచనా వేస్తున్నారు. మరి ఇందులో ఎంతమంది లక్షలోపు ఎంతమంది ఉన్నారు, 2 లక్షల లోపు ఎంతమంది ఉన్నారు అనే దాని మీద పూర్తి స్థాయిలో ఒక లెక్క తీసిన తర్వాత ఎంత అమౌంట్ అయ్యే అవకాశం ఉంటుందనే దాని మీద కొంత క్లారిటీ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఇక 2 లక్షలకు పైగా ఉన్నదానికి ఇప్పటికే ప్రభుత్వం దానికి సంబంధించి ప్రత్యేకంగా నిబంధనలు కూడా ఉన్నాయి. ఆ నిబంధనల ప్రకారం ఈ 2 లక్షలకు పైగా అమౌంట్ ఉన్నదాన్ని ఆ రైతులు బ్యాంకుకు కడితే తర్వాత 2 లక్షల వరకు ప్రభుత్వం కట్టేందుకు సిద్ధమవుతుంది. కాబట్టి దానికి సంబంధించిన వాటి లెక్కలు కూడా తీస్తుంది. ఓవరాల్గా ఈ 2 లక్షల లోపు ఇప్పటి వరకు ఉన్నటువంటి పెండింగ్ అమౌంట్, తర్వాత ఈ 2 లక్షలకు పైగా ఉన్నటువంటి అమౌంట్ను రైతులు కట్టిన తర్వాత వాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఇట్లా ఓవరాల్గా ఈ లెక్కలు తీసి పూర్తి స్థాయిలో రుణమాఫీ చేసేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. సూర్య.